హాయ్ అండి, welcome to Nemawari Silk Mills. స్వాగతం స్వాగతం అండి. ఈ రోజు వచ్చేసి ఏం తీసుకొస్తున్నారు అనుకుంటున్నారు? అందరు లో రేంజ్ ఐటమ్స్ కూడా కావాలంటున్నారు కదా సార్. లో రేంజ్ ఐటమ్ లో నేను తీసుకొచ్చాను. ఈ రోజు వచ్చేసి వీడియో 399 రూపీస్ అండి. ఈ వీడియోలో నేను చూపించే ప్రతి ఒక్క శారీ 399 అనమాట. సో చూడండి, క్వాలిటీ వైజ్ అంటే ఒకటే ఫ్యాబ్రిక్ కాదండి, నేను ఆల్ ఫ్యాబ్రిక్స్ లో మనకు 399 లో ఎలాంటి మోడల్స్ అనేది మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి అనేది నేను మీకు చూపిస్తాను అనమాట. సో ఇది వచ్చేసి మనకి మల్ కాటన్ అండి. సో మల్ కాటన్ వచ్చేసి మనకు 399 లో ఇలాంటి ఐటమ్స్ దొరుకుతాయి. అన్ని ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ లో చూపిస్తాను, కాకపోతే ప్రైస్ మాత్రం ఒకటే అండి. ఏదైనా సరే అండి, మీరు ఖచ్చితంగా సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుంది. మన దగ్గర మినిమం ఆర్డర్ కంపల్సరీ అండి. మినిమం ఆర్డర్ వచ్చేసి ఎంత అండి అనుకుంటారు కదా, కేవలం 15,000 మాత్రమే. సో ఎందుకు 15,000 చార్జెస్ పెట్టుకుంటేనే మీకు కొరియర్ చార్జెస్ అనేది తక్కువగా పడతాయి. మనం 1 సెట్ 2 సెట్ తెచ్చేసుకుంటే మనం డోర్ డెలివరీ చేస్తాం కదండి. సో రేట్ అనేది మీకు ఎక్కువగా పడుతుంది. శారీస్ మీద యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది, కస్టమర్కి మనం యాడ్ చేసి ఇవ్వాల్సి వస్తుంది. కనుక మీరు ట్రాన్స్పోర్ట్కి వేసుకుంటేనే మంచి బెటర్ ఆప్షన్ అనమాట. సో దాంట్లో కూడా మీరు మినిమం ఒక 15,000 ఆర్డర్ పెట్టుకున్నారనుకోండి, 300 రూపాయలు షిప్పింగ్ ఛార్జెస్ పడుతుంది మీకు. సో ఇలాంటి మంచి మంచి క్వాలిటీస్, ఇది చాలా మెత్తగా ఉందండి అసలు క్వాలిటీ అయితే. మీరు అనుకోవచ్చు ఇదంతా గజిబిజి గజిబిజిగా ఉంది కదండి ఈ డిజైన్ ఎలా అంటే అనుకోవచ్చు, కానీ ఈ చీర కట్టుకుంటే మొత్తం చాలా బాగుంటుందండి. మీ దగ్గరికి ఈ చీర వచ్చినాక మీరు ఇలా పట్టుకుంటే అసలు మీకు ఆ స్మూత్నెస్, ఆ ఫ్యాబ్రిక్ ఎంత క్యూట్గా ఎంత మెత్తగా ఉందంటే అంత స్పాంజ్ లాగా ఉందండి. నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంది ఈ ఐటమ్. ఈ ఐటమ్స్లలో మీరు పెట్టుకోండి, మంచి మంచి డిజైన్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి చూడండి. ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అండి, చూడండి ఎంత బాగుందో షిబోరి ప్రింట్ లో. అందరూ పెట్టినవి మనం పెట్టుకుంటే ఏం బాగుంటుందండి, కొంచెం వెరైటీగా మనం యూనిక్ గా ఉండాలి, కొంచెం వెరైటీగా మనం తీసుకుంటేనే శారీ అనేది చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో డిజిటల్, ఒక అమ్మాయి నిజంగా ఒక అమ్మాయి కూర్చుందేమో అనిపిస్తుంది ఆ శారీ, అంత మంచి క్వాలిటీ అనమాట. ఇంకోటి ఏంటంటే మీరు క్వాలిటీ వైజ్ ఉంటుంది, మీకు క్వాలిటీలో నేను ఫుల్ గ్యారంటీ ఇస్తానండి, మీకు ఎలాంటి టెన్షన్ ఏం లేదు. చూడండి ఈ శారీస్ పొడుగు కూడా మీకు ఆడ తక్కువకి ఇస్తున్నారు అంటే నమ్మొద్దండి, ఎందుకంటే ఈ లెంత్ కానీ ఈ లెంత్ కానీ కరెక్ట్ ఐటమ్ అనేది మనకు Nemawari Silk నుంచి దొరుకుతుంది. మేము హైట్ ఖచ్చితంగా చెక్ చేసే మేము శారీస్ అనేది రెడీ చేస్తామన్నమాట. చూడండి ఎంత చక్కగా ఉంది చూడండి శారీ అనేది ఎంత బాగున్నాయి. కలర్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి. ఎవరైనా సరే కనపడుతున్న వారు స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అండి. దయచేసి 1 1 పీసెస్కి 2 పీసెస్కి 5,000కి దయచేసి కాల్ చేయొద్దు. మినిమం ఆర్డర్ వచ్చేసి 15,000 ఉంటుంది. సో మినిమం ఆర్డర్ 15,000 తీసుకునే వాళ్ళు మాత్రమే దయచేసి కాల్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఎలా సెలెక్షన్ చేసుకోవాలి, ఈ డౌట్ మీకు వస్తుంది. ఎలా సెలెక్షన్ చేసుకోవాలి అంటే మీకు వీడియో కాల్ అవైలబుల్గా ఉంటుంది, ఫొటోస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో వీడియో కాల్ ఎవరైనా చేసినట్లయితే నేను మీకోసం మేము కేటాయిస్తానండి. వీడియో కాల్లో 10 minutes 20 minutes అన్నా కేటాయిస్తాను. బట్ దానికి మీరు ఖచ్చితంగా మీరు సెలెక్షన్ చేసుకున్న తర్వాత మాత్రం 100% 30% పేమెంట్ మాత్రం ఖచ్చితంగా చేయాలండి. కొంతమంది టైం పాస్ చేస్తూ ఉంటారండి, వీడియో కాల్ చేస్తారు, ఇప్పుడు మా అమ్మ లేదండి, మీకు ఇష్టం లేకపోతే లేదని చెప్పేసండి. కానీ పాపం మన ఇంట్లో ఉన్న వాళ్ళు వీళ్ళకి హార్ట్ అటాక్ వచ్చేసింది, వీళ్ళకి యాక్సిడెంట్ అయిపోయింది, వీళ్ళని ఎమర్జెన్సీగా హాస్పిటల్లో వేసేసాము అని మాత్రం దయచేసి అనకండి. ఎందుకు అంటే మనం ఒక్కొక్కసారి మనం అనే మాటే తదాస్తు దేవతలు ఉంటారు, అలా అనేస్తారు ఒక్కోసారి. సో ఎప్పుడైనా సరే అండి, మనకి ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పాలి, వేరే వాళ్ళపైన దయచేసి అబద్ధం ఆడొద్దండి, ఓకేనా? మేము మీరు తీసుకోనంత మాత్రాన్ని మేమేం కొట్టము తిట్టము, కానీ కాకపోతే ఏంటంటే మాకు టైం చాలా విలువైనది. మనలో ఏదైనా తిరిగి వస్తుంది కానీ టైం అనేది తిరిగి రాదనమాట. సో అందుకని టైం అనేది చాలా వాల్యుబుల్ అన్నమాట. సో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు మాత్రమే బిజినెస్ చేయాలి. కొత్తగా బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు మీరు ఒక్కసారి కాదు 4 సార్లు కాల్ చేయండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు అర్థం కాకపోతే నేను మళ్ళీ చేసి చెప్తాను, అంతేకాని టైంపాస్ మాత్రం చేయొద్దు. స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయనట్లయితే నేను బిజీగా ఉండొచ్చు, సో దానివల్ల మీకు కాల్ లిఫ్ట్ చేయలేకపోవచ్చు. కనుక మీరు ఎవరైనా సరే హాయ్ అని మెసేజ్ చేసి మీకు ఎలాంటి కలెక్షన్ కావాలో నాకు మెసేజ్ చేస్తే, మీరు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు, ఎక్కడి నుంచి అని మెసేజ్ చేశారనుకోండి, నేను మీకు కలెక్షన్ అనేది సెండ్ చేస్తాను. వీడియో కాల్ అంటే వీడియో కాల్, ఫొటోస్ అంటే ఫొటోస్, మీకు ఏ విధంగా పాసిబుల్ అవుతే నేను మీకు ఆ విధంగా హెల్ప్ చేస్తాను. మీ పార్సల్ మీ చెంతకు వచ్చేంత వరకు నాది రెస్పాన్సిబిలిటీ అండి. మీరు భయపడాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. ఆరాంగా ధైర్యంగా మీరు ఆర్డర్ అనేది ఇంటి దగ్గర నుంచి పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి ఈ రోజు ఈ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కొన్ని కొన్ని డిజైన్స్తో, మళ్ళీ మంచి డిజైన్స్తో మీ కలెక్షన్ మీ ముందుకు తీసుకొస్తాను. మీ సుజాత, మీ నెంబర్స్. అంతవరకు ధన్యవాదాలు, నమస్తే.